లేచి నిలబడదు. వీడియోగ్రాఫర్ తెచ్చి మరి యెరికో పట్టణం ముందు ప్రారంభంలో ఒక గుడ్డోడు ఉంటాడు. ఆయన మరి అడుక్కుంటాడు రోడ్డు వెంట ప్రజలందరినీ. అడుక్కో బాబు, అయ్యా అయ్యా అని ధర్మచిని అడుక్కుంటా ఉంటాడు. అదే సమయంలో మీరు వెనక్కి చూడాలి, కథ తెరని జరుగుతుంది. యేసు ప్రభు ఆ శిష్యులతో యెరికో పట్టణంలోకి వస్తా ఉన్నాడు. యేసు ప్రభు వస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వస్తూ ఉన్నాడు. శిష్యులు అందరూ గమనిస్తున్నారు. యేసు ప్రభు చూడాలని చూస్తూ ఉన్నారు. అందరూ చూస్తూ ఉన్నారు. అంతలోకి ఈ గోల ఏంటని గుడ్డోడు అడిగాడు.
ఏంటి ఏం జరుగుతుంది అక్కడ?
ఆమె యేసు ప్రభు వెళ్తానని చెప్పి గుడ్డోడు ఇప్పుడు కేకలు వేస్తూ
యేసు దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దయ్యా. యేసు అయ్యా,
వాళ్ళు అరవద్దన్నా సరే అరుస్తూనే ఉన్నాడు.
యేసు దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దయ్యా.
అయినా ఆపడం లేదు.
యేసయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా, దావీదు కుమారుడా.
ఇప్పుడు యేసు ప్రభు ఆగి అతన్ని తీసుకురమ్మని చెప్పాడు.
పిలిచాడయ్యా యేసు ప్రభు? ఆ, పిలిచాడా?
గుడ్డోడు వచ్చాడు. ప్రభు అడుగుతున్నాడు, నేను నీకేం చేయాలని? నాకు కళ్ళు కావాలని గుడ్డోడు అడిగాడు. ప్రభు అన్నాడు, నేను కళ్ళు ఇవ్వగలను విశ్వసిస్తున్నావా అని అడిగాడు.
చూస్తున్నాను.
నువ్వు నువ్వు నమ్మినట్టే నీకు కళ్ళు వస్తాయని చెప్పాడు.
నా కళ్ళు వచ్చాయి, నేను చూస్తున్నాను.
ఆ గుడ్డోడి కళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఆమెకున్నటువంటి దుప్పటిని, కర్రని, బొచ్చిని విడిచి యేసు ప్రభుని స్తుతిస్తూ ఆయన వెనకాల వస్తూ ఉన్నాడు. గోల గోలగా వస్తూ ఉన్నారు. అలా యెరికో పట్టణంలో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మీరు యేసు ప్రభు వీధి వీధి ఆ యేసు ప్రభు వెనకాల తిరగాలి, మీరేం తిరుగుతారు? అంతలోకి ఆ ఊరిలో పొట్టివాడైన, ధనవంతుడైన, పిసినారైన, దుర్మార్గుడైన, పాపి అయిన జక్కయ్య అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన యేసును చూడాలనుకుని ఆ ఊరు వచ్చాడు. మీరు రాని, మీరు ఇప్పుడు ఆయన యేసు ప్రభు నడుస్తుంటే జక్కయ్య చూడాలనుకున్నాడు. కానీ ఆ పొట్టివాడు వల్ల యేసు ప్రభును చూడలేకపోయాడు. ఎంత ఎతికినా యేసు ప్రభు కనిపించలేదు ఆ పొట్టివాడికి. అయ్యో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. యేసు ప్రభు అది ఆలోచన చేసి ఆ చెట్టు ఎక్కాడు. యేసు ప్రభు ఆ దారిలో వెళ్తూ ఉన్నాడు. ఆ దారిలో వెళుతూ వెళుతూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తలపైకెత్తి, జక్కయ్య, ఈ రోజు నేను నీ ఇంట్లో ఉండాల్సి ఉన్నది, దిగిరమ్మని చెప్పాడు. వెంటనే త్వర త్వరగా దిగి వచ్చాడు. దిగి వచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. జక్కయ్య ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మరి ఆతిథ్యం ఇస్తున్నాడు. జక్కయ్య ఆతిథ్యం ఇస్తా ఉన్నాడు.
యేసు ప్రభు ఆయనతో పాటు శిష్యులు, కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ గ్రామస్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, యేసు ప్రభు ఏంటి పాపింటికి వెళ్ళాడు, అసలు అలాంటి దుర్మార్గుడు ఇంటికి వెళ్తాడా, మన ఇంటికి రావాలి కదా వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య వాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తూ ఉంటే యేసు ప్రభు జక్కయ్యకే చూస్తున్నాడు. జక్కయ్య ఏంటి సూపుకి అర్థం అర్థం కాక తిరుగుతూ మళ్ళా యేసు ప్రభుకే చూస్తున్నాడు. మళ్ళా వాళ్ళకి వెళ్ళి అవి ఇస్తున్నాడు. కానీ యేసు ప్రభు మాత్రం జక్కయ్యను చూస్తుంటే ఇస్తున్నాడు. అయినా సరే జక్క యేసు ప్రభు మాట్లాడతలేదు. అందరూ మాట్లాడుతున్నారు. పేతురు గారు మాట్లాడుతున్నారు, యోహాను గారు మాట్లాడుతున్నారు, ఆ పక్కన ఉన్నటువంటి యాకోబు గారు మాట్లాడుతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి మత్తయి గారు మాట్లాడుతున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం నవ్వట్లేదు, మాట్లాడతలేదు. అది జక్కయ్య మనసును తొలిసివేసింది. వెంటనే పశ్చాత్తాపం వచ్చి మోకాళ్ళుని, ప్రభువా నేను పాపిని, నేను ఎంతో మందిని మోసం చేశానయ్యా, ఇదిగో ఇక నుంచి నేను ఆ పాపాలు చేయను, నేను మారిపోతానయ్యా, ఇదిగో నేను ఎవరి దగ్గర అయితే మోసం చేశానో ఆ ఎవరి దగ్గర అయితే మోసం చేశానో వాళ్ళకి తిరిగి నాలుగు రెట్లు ఇస్తాను, నా ఆస్తిలో సగభాగం పేదలకు ఇస్తానని చెప్పాడు. చెప్పి వెంటనే లేచి ఆ ఊరిలో ఉన్న పేదవారిని కేకేశాడు. పేదవారిని కేకేసి పేదవాళ్ళని పేదవాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళని కేకేసి ఆ సగం ఆస్తి పేదవాళ్ళకి ఇచ్చేశాడు. సంతోషంతో పేదవాళ్ళు గంతులు వేస్తూ ఊరంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. సంబరాలు సంబరాలు. అలాగే మోసపోయిన వారిని పిలిచాడు. ఒక మోసపోయిన వారిని పిలిచి వాళ్ళకి నాలుగు రెట్లు ఆ డబ్బులు ఇచ్చిన వీళ్ళు కూడా సంతోషంతో సంబరాలు చేసుకుంటూ ఊరంతా ఊరంతా సంతోషంతో గంతులేస్తూ ఉన్నారు, సంతోషంతో గంతులేస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు లేచి జక్కయ్యని పిలిచి, ఇదిగో ఈయన కూడా అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని జక్కయ్య గురించి చెప్పాడు. ఆ విధంగా జక్కయ్య మారు మనసు పొంది ప్రభువుని అంగీకరించాడు. ఆ విధంగా ఇల్లు సంతోషించింది. చప్పట్లు కొట్టి.